Yeah, yes leaders, good morning. నేను మీ సంగీత దేవులపల్లి. ఆ, ఈరోజు నేను ఒక గ్రేట్ లీడర్ని మీకు పరిచయం చేయబోతున్నాను, అప్కమింగ్ యూత్ ఐకాన్. ఓకే, ఇక్కడ వచ్చేసి మేఘన. ఆ, తను ఎలా ఈ బిజినెస్ని స్టార్ట్ చేసింది, ఏంటి అనేది తన మాటల్లో మనం తెలుసుకుందాం. ఓకే, యా, హాయ్ మేఘన, బాగున్నారా?
గుడ్ బాగున్నాను.
యా, సో అయితే ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఒక మీరు స్మాల్ ఇంటర్వ్యూ అనేది ఇవ్వండి. యా, సో మీ పేరు, మీరు ఏం చేస్తుంటారు, ఓకేనా?
ఓకే అండి. నా పేరు మేఘన. నేను బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను. ఈ ఆపర్చునిటీ నేను వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నాను. ఫస్ట్ మా మమ్మీ జాయిన్ అయింది. నేను ఫస్ట్ నమ్మలేదు, ఇది ఫేక్ అని అనుకున్నా. కానీ జూమ్ మీటింగ్స్ అటెండ్ అవ్వడం వల్ల, అన్నీ చూడడం వల్ల నాకు అర్థమైంది, ఇది చాలా అంటే చాలా మంచి ఆపర్చునిటీ. ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి జాబ్స్ ఖచ్చితంగా వస్తున్నాయని లేదు. బీటెక్ చేసి ఖాళీగా తిరుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా డిసప్పాయింట్ అవ్వకుండా నేను బీటెక్ చదువు అటు స్టడీ వదిలేయకుండా ఇటు బిజినెస్ ఒకటే చేస్తున్నా అన్నట్టు కాకుండా రెండు మేనేజ్ చేస్తున్నాను. నాకు తర్వాత బీటెక్ చేశాక జాబ్ వస్తుంది అన్న కన్ఫర్మ్ లేదు. సో నేను బిజినెస్నే నమ్ముకున్నాను. ఖచ్చితంగా దీంతో జాయిన్ అయ్యి అందరూ సక్సెస్ అవుతున్నారు. అందరూ సక్సెస్ అయినప్పుడు మనం కూడా సక్సెస్ సక్సెస్ అవుతాము. ఇది అందరికీ మంచి ఆపర్చునిటీ. చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా అలా ఏమీ లేదు, ఎవరైనా దీన్ని అర్థం చేసుకోవాలి. స్టార్టింగ్ ఒక త్రీ మంత్స్ మంచిగా కష్టపడి దీన్ని అర్థం చేసుకొని చేస్తే అప్పుడు చాలా లైఫ్ బాగుంటుంది. ఇది three generation income, mainly three generation income.
Yeah, so మేఘ్నా, ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే, చాలా వరకు పిల్లలు చెప్తుంటారు కదా, ఆ, ఆంటీ మాకు ఆల్రెడీ టైం ఉండదు, అసలు మా వల్ల ఎక్కడ అవుతుంది అని అంటారు కదా. How do you manage your time as well as business and study, రెండు ఎలా మేనేజ్ చేస్తారు మీరు?
కాలేజ్కి వెళ్ళి చదువుకో కాలేజ్కి వెళ్ళి కాలేజ్ అయిపోయాక ఇంటికి వచ్చేసా. ఇంటికి వచ్చేసి ఒక వన్ వన్ అవర్ అలా బ్రేక్ తీసుకున్నాక తర్వాత అంతా ఫ్రీ టైం మమ్మీతో ప్లాన్స్కి వెళ్తా. దీనికి మొత్తం డే మొత్తం కష్టపడాల్సిన అవసరం లేదు. ఒక టూ త్రీ అవర్స్ డైలీ ఒక పార్ట్ టైం లాగా చేస్తూ రెండు మేనేజ్ చేయొచ్చు.
ఓకే, మీరు యూత్కి ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటి?
యూత్ బీటెక్ చేసిన తర్వాత జాబ్స్ అందరికీ వస్తాయని లేదు. సో మీరు ఖచ్చితంగా ఇది ఒక మంచి ఆపర్చునిటీ. మీరు ఒక్కసారి జాయిన్ అయ్యి ఒక త్రీ మంత్స్ చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. ఖచ్చితంగా చేయండి, అందరు సక్సెస్ అవుతారు, అందరికీ దీంట్లో లైఫ్ ఉంది.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ డ్రీమ్ ఏంటి ఈ బిజినెస్ ద్వారా?
నా డ్రీమ్ అనేది చిన్నప్పటి నుంచి పేరెంట్స్ చాలా కష్టపడి చదివించారు. సో వాళ్ళకి వాళ్ళ కోసం ఏదైనా చేయాలి అని చెప్పేసి మంచి ఒక ఒక లగ్జరియస్ లైఫ్ లీడ్ చేయాలి, luxurious cars, luxurious home, so luxurious foreign trips. Already ఇప్పుడు మేము గోవాలో ఉండి చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాం. అలానే చాలా ట్రిప్స్కి ఎన్ వెళ్ళి ఎంజాయ్ చేయాలి, మా పేరెంట్స్ని తీసుకెళ్ళాలి, వాళ్ళని చాలా ప్రౌడ్గా ఫీల్ చేయాలనేది నా.
Dream. So super super మేఘ్నా, all the very best. మీరు అనుకున్న డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ కావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇక్కడ ఆ, చూశారు కదా ఇక్కడ, అవునా? సో హౌస్ వైఫ్స్ని చూసిండ్రు మీరు, మంచి మంచి ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళని చూసిండ్రు. ఈవెన్ స్టూడెంట్స్ కూడా ఈ అవకాశం తీసుకొని మంచిగా వాళ్ళ డ్రీమ్స్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకుంటున్నారు. ఈ వీడియో చూస్తున్నటువంటి యూత్ ఎవరైతే ఉంటారో, యూత్ ఎంపవర్మెంట్ అనేది మీరు ఇక్కడ క్రియేట్ చేసుకోవచ్చు. మనం ఒకళ్ళ దగ్గరికి జాబ్కి వెళ్ళడం కాకుండా మీరు లైఫ్లో సక్సెస్ అయ్యి మీ ద్వారా కొన్ని వందల మందికి మీరు లైఫ్ ఇవ్వాలని నేనైతే మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, wish you well. ఈ వీడియో మీకు ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి, లేదంటే కింద ఇస్తున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఎస్.
Thank you.